దండుపాళ్యం బ్యాచ్ అంటాడా? దండుపాళ్యం సినిమా చూసినావు నువ్వు? దండుపాళ్యం ఏంది? కఠినమైనటువంటి, వికృతమైనటువంటి, అమానవీయమైనటువంటి ఒక భావజాలంతో ఉండేటువంటి ఒక గ్యాంగు వికృతంగా మొత్తం దోపిడీ చేస్తుంటారు. ఆ దోపిడీ చేసే క్రమంలో అడ్డం వచ్చిన వాళ్ళందరినీ చంపేస్తుంటారు. అంత వికార పద్ధతిలో తెలంగాణను దోచుక తింటారు మీరని చెప్పడం కోసం వాడిన పదజాలం అది. అది వాస్తవమే కదా అంటున్నా నేను. ఇప్పుడు దక్కన్ సిమెంట్స్ పంచాయతీ తెలుస్తూనే ఉంది కదా దోచుక తింటున్నారు అని. ఇదే కొండ సురేఖ గారు సమ్మక్క సారక్కాడ టెండర్లు వేస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య ఇన్వాల్వ్ అయితే డెబ్బై ఐదు కోట్ల టెండర్ ఏదో దేవాదాయ శాఖ నుంచి వచ్చినటువంటి టెండరు టెండర్ వేసిన తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తే ఇంటలేడని చెప్పి ఆ టెండర్ టెండర్నే డిపార్ట్మెంట్ మార్చారు రెవెన్యూ డిపార్ట్మెంట్కు. ఎంత విచిత్రం ఇది. టెండర్ టెండర్నే రెవెన్యూ డిపార్ట్మెంట్కి మార్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మళ్ళీ టెండర్ వేసి పొంగులేటి మనుషులకి ఇప్పించుకోరు. దాన్ని కొండ సురేఖ బాహాటంగా మాట్లాడి, అంతకుముందుకు వారు మాట్లాడిందే కదా, మీడియా సాక్షి ఏడికి పోయినా కూడా మా మంత్రులు ముప్పై పర్సెంట్ కమిషన్ లేని పని చేస్తారని చెప్పి ఆమె మాట్లాడిందే కదా. మేమంటలేము, మీ వాళ్ళు చెప్పిందే మేము రిపీట్ చేసి చెప్పినాం, ముప్పై పర్సెంట్ లేని పనులు చేస్తలేరని చెప్పి.